కాబట్టి సత్సాంగత్యం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఈ మూడు కలిపితే సత్సాంగత్యం అవుతుంది. ఏమిటవి?
సత్కర్మానుష్ఠానము, సత్శాస్త్రము, సత్పురుష
సత్కర్మానుష్ఠానము, సత్శాస్త్ర శ్రవణము, సత్పురుష సాంగత్యము. మానవుడు అనేవాడు ఈ మూడింటిని తప్పనిసరిగా రోజువారీ జీవితంలో ఆచరించాలి.
ఫాలో.
నాలుగవది ఏమిటి?
Satsang, స్వాధ్యాయనం, స్వ అధ్యయనం,
స్వాధ్యయనము. స్వ అధ్యయనం కలిపితే ఏమవుతుంది? స్వాధ్యయనం.
స్వాధ్యాయం,
అర్థమైందా? కాబట్టి రోజువారీ దైనందిన జీవితంలో ఈ నాలుగు ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. ఏమేమిటవి?
సత్ సత్కర్మానుష్ఠానము, సత్శాస్త్ర శ్రవణము, సత్పురుష సాంగత్యము, స్వ అధ్యాయం.
సత్కర్మానుష్ఠానము, సత్శాస్త్ర శ్రవణము, సత్పురుష సాంగత్యము, స్వాధ్యయనము. అర్థమైందా? ఈ నాలుగు చేస్తే ప్రయోజనం ఏమిటట?
Satsang
ఈ నాలుగు చేస్తే ఏమిటి ప్రయోజనం?
బా మనం బాగా పీస్ఫుల్గా ఉంటాం.
చిత్తశుద్ధి. దాని పేరేమన్నారు? చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి వల్ల ప్రయోజనం ఏమిటి?
ప్యూరిటీ ఆఫ్ హార్ట్,
ఏమిటి దానివల్ల ప్రయోజనం?
ప్రశాంతంగా ఉంటాం.
దివ్యత్వం,
డివినిటీ.
డివినిటీ. చిత్తశుద్ధి కలిగిన వాడికే డివినిటీని అనుభూతి చెందగలిగే అంటే సమర్థత వస్తుంది. You are capable to feel the divinity when you are pure at heart.
సత్కర్మానుష్ఠానము అంటే
అంటే ఏం చేయాలి? రోజు ఉదయం లేవగానే భగవంతుని ప్రార్థించాలి, లేస్తూనే ప్రార్థించాలి.
సత్శాస్త్ర శ్రవణం
ఆగు, అప్పుడే అయిపోయిందా సత్కర్మానుష్ఠానం అంటే? ప్రార్థించిన తర్వాత ఏం చేయాలి? గెట్ రెడీ, రెడీ అవ్వాలి. దేనికి?
డైలీ కోసం
అందులో మొట్టమొదటిది ఏమిటి? అర్చనం, వందనం. అర్థమైందా? ఎవరికి?
దేవుడు
ఈశ్వరుడు. ఆయన శివుడా కేశవుడా అన్నది కాదు అక్కడ ప్రశ్న, అయ్యవారా అమ్మవారా అన్నది కాదు ప్రశ్న.
గాడ్
గాడ్ క్రియేటర్. కాబట్టి ఉదయం ఏ లక్ష్మీ సహస్రనామో, విష్ణు సహస్రనామో, శివ సహస్రనామో, లలితా సహస్రనామో, సరస్వతీ సహస్రనామో చాలా ఉన్నాయి ఇట్లాగే. ఏదో ఒక దైవాన్ని నువ్వు మొదట ఉదయాన్నే లేవగానే అర్చనం, వందనం ఈ రెండు పూర్తి చేయాలి. దీపారాధన చేయటం, ఈ పూజను పూర్తి చేయడం, నీకు చేతనైనటువంటి ఆహారాన్ని అక్కడ అర్పించడం. అంటే ఏం అర్పించాలి? సపోజ్ నువ్వు ఉదయం ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తాగుతావు అనుకో, ఈ మిల్క్ను మొట్టమొదటి ఏం చేయాలి?
దేవుడికి పెడతాం.
అర్పించాలి. అప్పుడు అది నైవేద్యంగా మారింది, అది ప్రసాదంగా మారింది. అర్థమైంది?
పాలేమైనా మారిపోయినాయా? పాలను స్వీకరించే భావన మారిపోయింది. అర్థమైందా? నా ఆరోగ్యం కోసం, నా శరీరం కోసం పాలు తాగుతున్నాను, ఇది ఉత్తమమైన భావన. దైవ ప్రసాదంగా పాలను స్వీకరిస్తున్నాను.
దైవప్రసాదం.
అప్పుడు ఎలా ఏ లక్షణం పెరిగింది? శాంత లక్షణం పెరిగింది, ప్రసాద బుద్ధి పెరిగింది. అప్పుడేమైంది? మనోబుద్ధులు శాంతంగా పనిచేసింది. నేననే అహం బలపడకుండా పనిచేసింది. నేననే ఈగో బలపడిపోతే
రాక్షసుడు బయటకు
మనలో ఉన్న రాక్షసుడు బయటకు వచ్చేసే అవకాశం గేటు తెరిచాం. మనమే మనలో ఉన్నటువంటి రాక్షసుడిని బయటికి తీసుకురావడానికి గేటు తెరిచాం.
ఓపెన్
కాబట్టి మనలో ఉన్న దివ్యత్వాన్ని వ్యక్తీకరించినప్పుడు సమాజ హితం ఏర్పడుతుంది, నీకు కూడా హితం ఏర్పడుతుంది. స్వహితము సమాజ హితము ఏ దివ్యత్వంతో అయితే ముడిపడి ఉన్నాయో అటువంటి దివ్యత్వాన్ని వ్యక్తీకరించగలిగేటటువంటి శక్తి ఒక మానవుడికే ఉంది, జంతువులకు లేదు. మరి అటువంటి మానవ జన్మ ఎత్తినప్పుడు నువ్వు రోజువారీ జీవితం దేంతో ప్రారంభించాలంటే ఇప్పుడు ఈ సత్కర్మానుష్ఠానంతో ప్రారంభించాలి. నీ సత్కర్మానుష్ఠానంలో ఇంకేమున్నాయి? ఇది రోజు చేస్తే నిత్యకర్మ అన్నారు దీన్ని. ఇది రోజు చేస్తే నిత్యకర్మ అంటే నువ్వేదైనా తినే ముందు ఈశ్వరుడికి అర్పించడం భావన.
నిత్యకర్మ.
స్కూల్లో సపోజ్ అన్నం తింటున్నావు, అప్పుడు ఎలా?
మనసులో తలుచుకున్నా.
ప్రార్థన. ఆహారం భుజించే ముందు ప్రార్థన, దైవప్రసాదంగా స్వీకరించటం. ఏమయ్యావు? నీలో ఈశ్వరాయత్త చిత్తం ఏర్పడింది, చిత్తశుద్ధి ఏర్పడింది, దైవత్వం నెలకొనే అవకాశం వచ్చింది, దైవత్వాన్ని అనుభూతి చెందే స్థాయికి నువ్వు ఎదిగే అవకాశం వచ్చింది. ఇలా నీ రోజువారీ జీవితంలో ఏమి తింటున్నా సరే ఈ రకంగా ప్రార్థన అలవాటు చేసుకున్నావు అనుకో, అప్పుడు ఎన్నిసార్లు ప్రార్థన చేస్తావు? అప్పుడు ఏమైంది? ఎన్నిసార్లు ప్రార్థన చేయాలి అప్పుడు?
మూడు సార్లు
కనీసం రోజుకు మూడు సార్లు నాలుగు సార్లు పుచ్చుకుంటావా? ఘన పదార్థమో ద్రవ పదార్థమో పుచ్చుకుంటున్నావా లేదా? పుచ్చుకున్నప్పుడల్లా ప్రార్థించాలి.
ప్రార్థించాను.
ఒక నిమిషం ప్రార్థించు, రెండు నిమిషాలు ప్రార్థించు, ఐదు నిమిషాలు ప్రార్థించు, అవకాశాన్ని బట్టి. అప్పుడేమైంది? నీలో ఎప్పటికప్పుడు ఆ ఈశ్వరాయత్త చిత్తం ఏర్పడింది. దానివల్ల ఫ్యాంటసీ, ఫిక్షన్, మిస్టరీ వీటిలో నుంచి బయటకు వచ్చేస్తావు.
మనిషికి మూడు భ్రాంతు మూడు రకాలైన భ్రాంతులు ఏంటవి?
Fantasy fiction
Fantasy, fiction, mystery. ఈ మూడు కలిస్తే మిత్తు. అర్థమైందా? ఇట్లా మానవుడు బయటికి రావాలన్నమాట, ఎదగాలి. ఎదగాలి అంటే ఏం చేయాలి? ఈశ్వరాయత్త చిత్తం కలిగి ఉండాలి, చిత్తశుద్ధిని కలిగి ఉండాలి. దాంట్లో మొట్టమొదటిది ఏమిటి?
సత్కర్మ
సత్కర్మానుష్ఠానం. అలా రోజువారీ అంతా ప్రార్థన చేయగా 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 రాత్రికి ఏమయ్యావు? నిద్ర వచ్చేసింది. నిద్రపోయే ముందు మళ్ళా ప్రార్థన చేయమని,
ప్రభు లేదు
నాయనా ఈ రోజంతా నాకు నీతో కలిసి జీవించేటటువంటి అవకాశం ఇచ్చావు. ఇప్పుడు మనం ఎవరితో కలిసి జీవిస్తున్నాం?
అండ్
దైవంతో కలిసి సహజీవనం చేస్తున్నాం. ఏమైనా నేను ఒకవేళ తెలిసి తెలియక పొరపాట్లు చేసి ఉండే అవకాశం ఉంది కదా, కాబట్టి అటువంటి పొరపాట్లు మరలా చేయకుండా ఉండే బుద్ధిని అనుగ్రహించు. ఇప్పటి వరకు ఒకవేళ ఏమైనా తెలియక చేస్తే నన్ను క్షమించు, అర్థమైందా అని పశ్చాత్తాప ప్రార్థన చేయాలట. రాత్రి నిద్రపోయేటప్పుడు ఏం చేయాలి?
పశ్చాత్తాప
అయినా చేసేసేవుగా మరి అప్పటికే. మర్నాడు ఉదయం లేస్తూనే ఏం చేయాలట? నాయనా ఇవాళ నిన్న చేసినటువంటి తప్పులు ఏవి, పొరపాట్లు ఏవి మరలా చేయకుండా ఉండే బుద్ధిని అనుగ్రహించమని మరలా ఉదయం లేస్తూనే ప్రార్థన చేయాలి. ఇది ఉదయకాల ప్రార్థన, అది రాత్రికాల ప్రార్థన. ఈ రకంగా ప్రార్థన, అర్చన, వందన, నైవేద్య, ప్రసాద ఈ ఐదు లక్షణాలతోటి నువ్వు సత్కర్మానుష్ఠానం చేసే కొద్దీ ఏమైంది? నీలో దివ్య లక్షణాలు బలపడుతూ పోయింది. కాబట్టి రేపటి నుంచి చేస్తావా? నీకు చేతనైంది చెయ్యి. పెద్ద పెద్ద దీర్ఘాలు చేసి ప్రపంచం అంతా వినపడేట్టు చదవక్కర్లా. ఎవరికి వినపడాలి? నీ హార్ట్, నీ హృదయంలో ఉన్న భగవంతుడికి తెలియాలి. ఏమైనా చాలామంది పూజ చేసేటప్పుడు ఎలా చదువుతారు?
గట్టిగా.
పెద్దగా చదువుతారు. ఇక్కడి నుంచి కైలాసానికి వినపడుతున్నాను, ఎంత గట్టిగా చదివినా వినపడదు కదా. వైకుంఠానికి వినపడదు కదా. ఎక్కడుంది ఆ రెండు? నీ లోపలే ఉంది, నీ హృదయ స్థానంలో ఉంది. కాబట్టి నీ హృదయంలో ఉన్న భగవంతుడిని అన్వేషించాలి నువ్వు.
నీకు బండి వేసుకొచ్చావా?
ఆహా, నాకు లైసెన్స్ లేదుగా.
మరి ఎవరు?
ఆటోలో వచ్చింది
ఆ బండి మంది కదా, లోపల పెట్టేది.
పెడతాను, అర్థమైందా? ఇట్లా సత్కర్మానుష్ఠానం చెయ్యాలి. పన్నెండు గంటల్లో ఇప్పుడు మీ పన్నెండు గంటలు మిగిలిందా లేదు రోజుకి? ఆ పన్నెండు గంటల్ని ఇట్లా రోజు మొత్తం మీద డిస్ట్రిబ్యూట్ చేస్తే ఏమైంది? ఒక రెండు గంటల సమయం దీనికి కేటాయిస్తున్నావు అప్పుడు టూ టూ అవర్స్ ఫ్రూట్ఫుల్గా వీడు ఉపయోగపడుతుంది. తర్వాత ఏం చేయాలి? సత్శాస్త్ర శ్రవణం చేయాలి. అంటే ఏం చేయాలి?
నువ్వు ఇప్పుడు స్టూడెంట్ కదా, చదువుకుంటున్నావు కదా, కాబట్టి నీ పుస్తకాలు, నీ హోంవర్కు, నీ క్లాస్ వర్క్ వగైరాలన్నీ సరిగ్గా చదువుకోవాలి కదా. చదువుకుంటున్నా కూడా ఇంకా సమయం మిగిలిపోతుందిగా, మిగిలిపోతుంది మిగిలిపోతుంది. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి? రామాయణ, భారత, భాగవత వీటిని ఏమన్నారు?
ఎపిక్స్.
ఇతిహాసములు. అర్థమైందండి? ఇవి అయిపోయినాక ఏం చేయాలి? ఇవి చదివేశావు, వీటి యొక్క సారం గ్రహించావు, అప్పుడేం చేయాలి?
ఇంకేమన్నా ఉంటే చదువు.
భగవద్గీత. ఏం చదవాలి?
చదువు.
భగవద్గీత. రోజుకి రెండు శ్లోకాలు చదువు, వ్యాఖ్యానం చదువు. ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి కదా, ఏడు వందల శ్లోకాలు రోజుకి రెండు శ్లోకాలు చదవలేవా? రెండు శ్లోకాలు దాని అర్థం తెలుసుకోలేవా? చదవగలుగుతావుగా. అట్లా రోజు కొద్ది కొద్దిగా అలవాటు చేసుకుంటే ఏమైంది?
భగవద్గీత.
దాని యొక్క సారాంశాన్ని నువ్వు గ్రహించే స్థాయికి ఎదిగావు. కాబట్టి రామాయణం కానీ, భారతం కానీ, భాగవతం కానీ, భగవద్గీత కానీ ఇలాంటి సత్శాస్త్ర శ్రవణం చేయాలి. శ్రవణం అంటే ఏంటి? నువ్వు చదువుకోవాలి, ఎవరన్నా చెప్పాలా?
చదువుకోవాలి.
శ్రవణం అంటే ఎవరన్నా చెప్పాలి. ఎవరన్నా చెప్పాలంటే అసలు నువ్వేమైనా చదువుకుని వాడిని అడగాలిగా. వాడంతా వాడు ఊరికే చెప్తాడా? చెప్పడుగా. ఏమైనా సందేహాలు వస్తే చెప్తాడు. కాబట్టి అధ్యయనం చేయాలి మొట్టమొదట. తర్వాత ఏం చేయాలి? సందేహాలు తీర్చుకోవడం కోసం మహానుభావులైన వాళ్ళు సత్పురుషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ సందేహాలను పోగొట్టుకునే శ్రవణం చేయాలి. దాన్ని ఏమన్నారు ఇప్పుడు ఇదంతా కలిపి? సత్శాస్త్ర శ్రవణం.
సత్శాస్త్ర శ్రవణం.
సత్తును గురించి తెలిపేటటువంటి శాస్త్ర శ్రవణం. ఏది సత్యమో ఏది అసత్యమో అనే వివేకం నీకు తెలుస్తుంది దానివల్ల. మూడవది ఏమిటి?
సత్పురుష సాంగత్యం అంటే మంచి వారితో స్నేహం.
మంచివారంట.
అంటే మంచి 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 చిత్తశుద్ధి కలిగిన వారు.
శ్రోత్రియం బ్రహ్మనిష్టంచ. దానికి సూత్రం ఏమిటి?
శ్రోత్రియం బ్రహ్మనిష్ట
బ్రహ్మనిష్టంచ. అంటే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత ఇలాంటి ప్రస్థానత్రయాన్ని ఎవరైతే అధ్యయనం చేసి దాని మీద సాధికారత కలిగి ఉంటారో, దాని యొక్క సారాంశాన్ని, దాని యొక్క లక్ష్యాన్ని సాధించిన వారు ఎవరైతే ఉంటారో అలాంటి మహానుభావుల దగ్గరికి వెళ్ళి ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, భగవద్గీత అనేటటువంటి తత్వజ్ఞాన శ్రవ తత్వజ్ఞానాన్ని అన్వేషించే పద్ధతిలో వారిని ఆశ్రయించాలి. వారి దగ్గర ఏం లభిస్తుంది?
తత్వజ్ఞానం.
సత్పురుషులంటే ఎవరయ్యా?
మంచివారు.
తత్వజ్ఞానం ఎవరైతే బోధించగలరో వారే సత్పురుషులు.
అందరినీ సత్పురుషులు అనడానికి వీలు కాదు. అర్థమైందా? పురుషులంటే పురుషులు స్త్రీలు అని చెప్పడంలే ఇక్కడ.
మరి జస్ట్
శరీర భావంలో పురుషులు స్త్రీలు అని చెప్పడంలే, మనుషులు అని అర్థం. పురమునందు నివసించువాడెవడో వాడు పురుషుడు. అర్థమైందా? కాబట్టి అట్టి సత్పురుష సాంగత్యం చెయ్యాలి, వాళ్ళతో కలిసి కొంతసేపు జీవించాలి, అలా కొంత సమయం గడపాలి. ఇంకేం చేయాలి?
నేను మూడు కదా
నాలుగో చెప్పా స్వాధ్యాయం.
స్వా స్వాధ్యాయం
స్వాధ్యాయం అంటే ఏమిటి?
సొంతంగా చేసే అధ్యయనం.
అంటే ఏమిటి? సొంతంగా చేసే అధ్యయనం అంటే ఏం చేయాలి?
మనమే ఏమైనా మనందరం మనమే చదువుకుని సందేహాలు ఉంటే ఎవరి దగ్గర
చదువుకున్న వాటిని నిజ జీవితంలో ఎట్లా అమలు చేయాలో ఆలోచించాలి. పెద్దల దగ్గర విన్నాం, శాస్త్రంలో చదువుకున్నాం, వీటిని నిజ జీవితంలో ఎట్లా అమలు చేయాలో అధ్యయనం చేయాలి. ఇంకేం చేయాలి? ప్రాణాయామం, ధ్యానం, యోగం, ఈ మూడు కూడా స్వాధ్యాయమే. ప్రాణాయామం, ధ్యానం, యోగం, ఈ మూడు కూడా స్వాధ్యాయ క్రతువు, స్వాధ్యాయ యజ్ఞం అంటారు దీన్ని.
యోగ
అర్థమైంది? అట్లా నిన్ను నువ్వు బాగా అధ్యయనం చేయాలి. నీలో ప్రాణశక్తి ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి, మనశ్శక్తి ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి, బుద్ధిశక్తి ఎలా పనిచేస్తుందో తెలుసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయా లేవా మరి నీకు? శరీరం ఉంది, ప్రాణం ఉంది, మనస్సు ఉంది, బుద్ధి కూడా ఉంది.
బాగుందా?
అర్థమైందా ఇట్లాగా? ఇలా
శ్ర శ్రవణ్కి శ్రావణ్కి తేడా ఏంటి?
రెండు ఒకటే. అర్థమైందా?
అంటే స్పెల్లింగ్ ఒకటి.
ఇలా రోజువారీ జీవితంలో జీవించే ప్రయత్నం రేపటి నుంచి చేయాలి. నువ్వు చేస్తే ఏమిటి వస్తుంది నీకు?
చిత్తశుద్ధి,
చిత్తశుద్ధి కలుగు. చిత్తశుద్ధి కలిగితే ఏమిటి ప్రయోజనం? దైవాన్ని దర్శించి దైవ దర్శనం కలిగే అవకాశం వస్తుంది.
డివినిటీ వస్తుంది.
అర్థమైందా? ఇట్లా సాధించిన వాడే మానవ జన్మ సార్థకత చెందినవాడు. ఇది సాధనతో జీవించడం అంటే. అర్థమైందా? ఇవేమీ లేకుండా సాధకుడు కాకుండా జీవించావు అనుకో, అప్పుడు ఏమయ్యావు? నిరర్థకం,
నో, జీవితానికి అర్థం ఉంది.
యూజ్లెస్. కాబట్టి నేను లేచానండి, పొద్దున్నే ఆడుకున్నానండి, తిన్నానండి, పడుకున్నానండి. సో వాడిని వాడిని ఎవరి కింద లెక్కేసాం? ఇమ్మెచ్యూర్ ఫెలో, బాలుడు. ఎనిమిది సంవత్సరాల వరకు అందుకే చెప్పకూడదు అన్నారు. ఇవేవి కూడా ఎందుకని?
అర్థం
మెచ్యూరిటీ లేదు కాబట్టి. ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు?
ఫోర్టీన్
ఫోర్టీన్ ఇయర్స్ అంటే మరి you are grown up, you are mature.
Work చేయగలిగే వయసు వచ్చింది.
ఏజ్ వచ్చేసింది, తెలుసుకోగలిగే వయసు వచ్చేసింది. పదహారు సంవత్సరాల్లో పోయి తెలుసుకోవాలి పైగా.
ఇంకా రెండేళ్ళే.
రెండేళ్లే ఉంది మరిగా. నువ్వు ఎప్పుడు మొదలు పెడతావు ఇంకా? నేను ఎనిమిదేళ్లకే మొదలుపెట్టా. గట్టిగా మాట్లాడితే ఐదేళ్లకే మొదలుపెట్టా. అర్థమైందా?
వాషింగ్ మిషన్ ఎక్కడ ఉంది అంకుల్?
ఇంకా అర్థమైందా?